మేజర్గా రెండు important programs introducing say no to drugs. మీ అందరికీ తెలుసు, post Covid we have a lot of impact on children using drugs. So దానిపైన అవేర్నెస్ కల్పించడానికి సే నో టు డ్రగ్స్ అని ఒక పాంప్లెట్ ఉంది, అవి చదివించాలి పిల్లలతోటి. తర్వాత సైబర్ అవేర్నెస్, మీరు కూడా చాలా కేసెస్ మీ స్కూల్లో కూడా చూస్తారు, ఇన్స్టాగ్రామ్ ట్రెండ్ అని, ఫేస్బుక్ ట్రెండ్ అని చాలా కేసెస్ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. సో సైబర్ అవేర్నెస్ కూడా మనం కల్పించాలి, that will be the second agenda. తర్వాత చీఫ్ గెస్ట్ మాట్లాడతారు. The major program is Ek Ped Maa Ke Naam. So మీ దగ్గర తెలుసు, తల్లి పేరుతో ఒక చెట్టు అని చెప్పేసి స్టూడెంట్ తోటి ఒక ప్లాంటేషన్ డ్రైవ్ కూడా చేయాలన్నది ఉద్దేశం. సో ఇవి మూడు అయినాక ప్లెడ్జ్ తీసుకొని ఓట్ ఆఫ్ thanks చేసుకోవాలి. This is the తర్వాత మాకు మిడ్ డే మీల్ ఉంటుంది. So mid day meal aided schools అయితే కూడా మిడ్ డే మీల్ ఉంటుంది, మిడ్ డే మీల్ చేసుకోవాలి or whatever is your plan. So ఇప్పుడు ఇందులో మూడు ఇంపార్టెంట్ టాస్క్ని మనం మిస్ చేయకూడదు. ఒకటి నేను ఆల్రెడీ చెప్పినట్టు సే నో టు డ్రగ్స్ అన్నది. సో దానికి కావాల్సిన పాంప్లెట్స్ మెటీరియల్ తీసుకుని అన్ని స్కూళ్ళు, it's not just a government school, private school లేకుండా పిల్లల భవిష్యత్ కోసం ఈ అవేర్నెస్ కల్పించాల్సింది mandatory. We are seeing on day to basis చాలా కేసెస్లో వస్తున్నాయి మాకు చిన్నపిల్లలే. It is one of the important task which we have to do. తర్వాత cyber awareness, I of course you all know what kind of things we are facing these days అని. మూడు దిస్ తల్లి పేరుతో ఒక చెట్టు. ఈ మూడు ప్రోగ్రామ్ మాకు కావాల్సిన ఇన్విటేషన్స్ కూడా పిల్లలతోటి చేయించారు. ఇన్ఫాక్ట్ మీకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పీరియడ్ ఉంటే అందులోనే పిల్లలతోటే సొసైటీ what ever it is వాళ్ళు కూడా పిల్లలకి ఇవ్వండి. సో ఇప్పుడు మేజర్గా ఇప్పుడు మనం ఇన్విటేషన్ ప్రిపరేషన్ స్టేజ్లో ఉన్నాము. సో పిల్లలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అందరూ చేయగలరా? మీరు your own branches and across all the villages లో కూడా చేయాలన్నది. స్క్రీనింగ్ ఆఫ్ చిల్డ్రన్ మనకు స్కీమ్ ఉంది. సో ఎన్బిఎస్కే స్కీమ్ కింద పిల్లల్ని స్క్రీనింగ్ చేస్తున్నాము. మీ సెటప్ లో ఎలా ఉన్నాయి? మీకు కూడా స్క్రీనింగ్ క్లారిఫికేషన్ ఆన్లైన్ లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోమని చెప్పారంట.
అంటే వాళ్ళ హెల్త్ కార్డ్స్ వాళ్ళకే ఉంటుంది. అంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ మాత్రం మనం మోడల్ ఇస్తాము.
డిఎంహెచ్ ఉన్నారా?
రాలేదు మేడం, రాలేదు.
మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా ఉన్నారా? ఆన్లైన్ లో సాఫ్ట్ కాపీ పంపిస్తామని చెప్పండి.
నిమిషాలు పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఇష్టమైన వాళ్ళు వాడుకోవచ్చు అని చెప్పారు మేడం హోలిస్టిక్ ప్రోగ్రెస్.
హెల్త్ screening concept లేదా? Some private.